ప్రతి బిడ్డలపైన ప్రేమ కలిగి జీవిస్తున్నట్టు వారమే కదా. మీ కుటుంబంలో అలాంటి ప్రేమ, సమాధానము, నెమ్మది కలిగినట్లయితే మనమందరం కూడా దేవుని పోలి నడుచుకుంటున్నామని మనము ప్రత్యేకంగా నమ్మి విశ్వసించి ఆ ప్రభు పట్ల ఉన్నట్టు ప్రేమను ఆయన వచ్చేంత వరకు విడచకుండా ఆయన కృపలోనే ఆయన మహిమలో నివసించే జీవించే వారికి ఉండాలి కదా. దేవునికి స్తోత్రం. ప్రభు ఈరోజు మనలందరినీ ప్రేమించి ఇచ్చుచున్న వాగ్దానము ఎఫెసీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయము ఒకటో వచనం. కావున మీరు ప్రియమైన పిల్లల వలె దేవుని పోలి నడుచుకునుడి. కావున మీరు ప్రియమైన పిల్లల వలె దేవుని పోలి నడుచుకునుడి. ఈరోజు ఎంతమంది అయితే ప్రభు ఎలా మరి ఆయన పోలి నడుచుకుంటామనగా దేవుడు అనేక మంది బిడ్డల పట్ల ప్రేమ చూపించి తనను తానే సమర్పించుకొని మనకు బలిగాను మరి సమర్పించబడినట్టు గొప్ప దేవుడు. కాబట్టి ఈరోజు నువ్వు కూడా ఆయనంత గొప్ప ప్రేమ త్యాగ చేసి మనలందరినీ ప్రేమించినాడు. ఆ విధంగానే మీరు కూడా ఒకరి పట్ల ఒకరు ప్రేమ కలిగి జీవించమని ప్రభు చెబుతున్నాడు. అంతేకాకుండా ఆయన చెబుతున్న మాటలో మరి ఒక మాట అంటున్నాడు, క్రీస్తు మిమ్మలను ప్రేమించి పరిమళ వాసనగా ఉండుటకు మన కొరకే తనను తాను దేవునికి అర్పణగాను బలిగాను అప్పగించుకున్నని, అలాగనే మీరును ప్రేమ కలిగి నడుచుకునుడి. ఆయన క్రీస్తు వేలంటే మన కొరకు తనను తాను బలి తనను తాను అప్పగించుకొని బలిగాను మన కోసము ఆయన అప్పగించబడినాడు. మరి అయితే ఈరోజు తన ప్రేమను కలువరి సెలవులో చూపించినాడు. చూపించిన గొప్ప దేవుడు అంటున్నాడు, మీరు కూడా ప్రేమ కలిగి జీవించుడి, నడుచుకొనుడి, పరిమళ వాసనగా ఉండమని నన్ను పోలి నడుచుకొనుడి అని మనందరికీ నేర్పిస్తున్నాడు. ఎఫెసీయుల సంఘానికి చెబుతున్న మాటలు ఈరోజు ప్రపంచంలో ప్రతి ఒక్కరితో కూడా ప్రభు ఎన్నో మాటలు మనతో మాట్లాడుచున్నాడు. మరి ఈ విధంగా కృప దయ చూపిన గొప్ప దేవుడు ప్రతి కుటుంబంలో కూడా నూతనమైన వాగ్దానముతోనే మనందరం కూడా దేవుని పోలి నడుచుకునే బిడ్డలకు ఉందామా? ఆయన చిత్తములో పరిమళ వాసన కలిగినట్టుగా మరి ప్రపంచంలోను సంఘములోను అనేక జనులకును నిన్ను చూస్తేనే ఇది దేవునిలో తీర్చబడి దేవుని యొక్క ఆత్మలో నింపబడి దేవుణ్ణి అతుక్కొని జీవిస్తున్నాడని నిన్ను చూసి ఇతరులు తెలుసుకోవాలంటే, క్రీస్తును పోలి నడుచుకుంటున్న బిడ్డ ఈ బిడ్డని తెలుసుకోవాలంటే మనం యేసు ప్రభు యొక్క కృపలో మహిమలో నడుచుకోవాలంటే ఆయనలాగానే సత్యములో మనం నడుచుకోవాలి. పరిమళ వాసన మనలో కనిపించాల, అనేక జనులకు కనిపించాల, అనే జనులకు కనిపించాల. లోకంలో అనేక మంది ఉంటున్నారు, మనల్ని బట్టి వాళ్ళు కూడా తెలుసుకొని.